టాపిక్స్ ఇష్యూనా పబ్లిక్ అని.
అవును. అవును.
మనల్ని తీసుకెళ్ళి అర్జెంట్గా వ్యవసాయం చేయమంటే ఏం చేయగలుగుతాం?
అదే కదా! హ్మ్.
లేదంటే ఇది కాదయ్యా ఆల్ ఇండియా రేడియోలో పనిచేయమంటే ఏం చేయగలుగుతాం?
హ్మ్. హ్మ్.
దాంట్లో పాయింట్ మనకేం అవగాహన ఉంది, ఇక్కడ ఆ రైతుకి అవగాహన ఉంది.
హ్మ్. హ్మ్.
అది రైతుకి ఏం న్యాయం చేస్తావు, వ్యాపారస్తుడికి ఏం న్యాయం చేస్తావు, పబ్లిక్ ఏం న్యాయం చేస్తావు, చట్టం ఏం తెస్తావు, ఇదేమీ లేకుండా సినిమాటిక్గానే నడుస్తోంది ఇప్పుడు ఇదంతా.
అవును. హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. కానీ ఒకటి సార్, ఓకే. ఇదంతా ఒక వెర్షన్ అయితే నిజంగా అక్రమం జరిగిందా? అది రేషన్ బియ్యం అవునా కాదా? సీజ్ చేస్తారా లేదా? ఇదంతా ఒకటి. అది పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారు బరిలోకి దిగడం ఒక రకంగా నిన్న ఆయన ఎవరు విక్రాంత్ పాటిల్ ఎస్పీ, ఈయన వెళ్ళినప్పుడే కరెక్ట్గా ఆయన లీవ్ పెట్టి వెళ్ళిపోయారని చెప్పి నిన్న సీఎంకి కంప్లైంట్ చేయడం, ఆయన సస్పెండ్ చేస్తారా ఉంచుతారా తీసేస్తారా అనేది ఒక చర్చ నడుస్తోంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ సీన్ అంతా చూసుకుంటే జనసేనలో అయితే మంచి జోష్ వచ్చింది, ఇలాంటి నాయకుడు ఉండాలి, అసలు ఇప్పటి వరకు ఎవరు చేయలేదు ఇలాంటి పనులు ఎన్ని చేశారని. దీనివల్ల రాజకీయంగా తెలుగుదేశం పార్టీ ఏమన్నా ఇరుకుని పడుతోందా? నిజంగా అధికారుల ఇన్వాల్వ్మెంట్ తో కూడా ఇలాంటి అక్రమాలు జరుగుతాయి, ఇన్ని రోజులు రాజకీయ నాయకులు చూస్తూ ఊరుకుంటే పవన్ కళ్యాణ్ దానికి బయటికి తీశారు అని అనుకోవచ్చా?
అధికారంలో ఉన్నటువంటి వ్యక్తే వెళ్ళి చేయడం అనేది ఒక స్పెషల్, అది పాజిటివ్ థింగ్.
అవును. అవును.
రెండవది అక్కడ అవినీతిని అంతం చేయాలనుకోవడం వరకు రెండవది మంచి పాజిటివ్ థింగ్.
ఎస్.
కానీ ఇక్కడ సమస్య ఏంటంటే పరిష్కారం చూపట్లేదు, అది మెయిన్ లాజిక్.
హ్మ్. హ్మ్.
మూడవది ఏంటంటే ఇప్పుడు అధికారులు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
చట్టం లేకుండా పోతే అధికారులు రేపు పొద్దున ఇరుక్కుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు చేసేసారనుకోండి, రేపు ఇది అంతర్జాతీయ వ్యవస్థ, ఈ సముద్రపు వ్యాపారం.
హ్మ్. హ్మ్.